రోహిణి, నేను నేను
ఏమండి, ఏమండి, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, నేనేమైపోతాను అనుకున్నారు? ఇదంతా ఏమిటండి?
వద్దు, ఏ వివరాలు వద్దు, నేనున్నాను అంతే అంతే రోహిణి.
ఏమండి, ఉండండి. ఏమండి, విజయ చెప్పింది మీరున్నారని, నేను నమ్మలేదు. చూస్తే తప్ప నమ్మనన్నాను. మీరున్నారు, నా దేవుడున్నాడు, ఇప్పుడు నా దేవుడున్నాడు.
వస్తా రోహిణి,
ఏమండి, ఏమండి, ఎక్కడికండి? నన్ను వదిలి వెళ్ళొద్దు, నన్ను వదిలి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు.
నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, వెళ్ళాలి వెళ్ళాలి.
మీరు వెళ్తే నేను చచ్చిపోతాను.
నాకు తెలుసు, అందుకే ఇది తెలిసి నేను రానన్నాను. అందరినీ దూరం చేసుకుంటే తప్ప, గుండె రాయి చేసుకుంటే తప్ప నా ధ్యేయం నెరవేరదు. అన్ని సక్రమంగా జరిగితే తిరిగి వచ్చి కలుసుకుంటాను, లేదా ఇదే ఇక్కడ సరిచూ. వస్తాను.
ఏమండి? మీ ఇష్టం. మళ్ళీ మీరు వచ్చినా రాకపోయినా కనీసం రేపు రేపు ఒక్కసారి వచ్చి వెళ్ళండి. మన పెళ్లి రోజండి.
అలాగే, తప్పకుండా వస్తాను.
Mr and Mrs Murali from Vizag 7.
That's right. Room number?
Room number 37.
ఆ పక్క రూమ్లో ఎవరున్నారు? ఎదురు రూమ్లో ఎవరున్నారు?
Mr Ramarao from Tenali, Mr Prasad Babu from Vizag.
Prasad Babu. రా ప్రసాద్, రా.
ఓ అంకుల్, మీరా?
Honeymoon ends in tragedy for the newlyweds. ఏ ఎవరనుకున్నావు?
ఎవరో హోటల్లో ఉన్నారు రమ్మంటేను ఎవరో అనుకున్నాను అంకుల్.
కూర్చో. అవును, నువ్వు మా అబ్బాయి గారు సింగపూర్ వెళదాం అనుకున్నట్టు. Teenage girl raped and murdered, rapist at large. I'm sorry, మరి నువ్వు ఒక్కడే వెళ్ళిపోయావే?
అబ్బే లేదంకుల్, నేను సింగపూర్ వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను.
నువ్వు వెళ్ళిపోయావు అనుకుని మా వాడిని ఊటీ పంపించాను. హోటల్ బృందావనంలో దిగాడు. అవును, నువ్వు వాడికి ఊటీలో కనిపించావటగా, అదే హోటల్లో కనిపించావట.
లేదంకుల్, నేను అసలు ఊటీ వెళ్ళలేదు.
Stop it! నువ్వు ఊటీ వెళ్ళడం నాకు తెలుసు, అక్కడ ఏం చేశావో నాకు తెలుసు.
పాపి. అయితే తండ్రికి తెలియకుండా కొడుకుని, కొడుకు తెలియకుండా తండ్రిని ఇన్ఫర్మేషన్ లాగడమే పాలసీగా పెట్టుకున్నావు అన్నమాట.
అవునరా, అది నా డ్యూటీ.
మరి స్నేహితుడిని ఎందుకు చెప్పుకుంటావు?
డ్యూటీలో స్నేహితుడు లేడు, బంధువు లేడు. ముందు వృత్తి, ఆ తర్వాతే నా వాళ్ళు. చూడు భానోజీ, నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. ఈ విషయం ప్రభుత్వానికి నేను తెలియపరచకముందే నా కొడుకే ఈ పని చేశాడని అతను తీసుకెళ్లి పోలీసులకు అప్పగించు. లేదా నీ కొడుకునే వెళ్ళి నేనే ఈ పని చేశానని పోలీసులకు సరెండర్ కమ్మను. అప్పుడు శిక్ష తగ్గుతుంది, నీ నిజాయితీ రుజువు అవుతుంది.
ఆయన పేరు లక్ష్మీ.